హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. భారత్కి మధ్య, పాకిస్తాన్కి మధ్య ఈ గొడవలు అవ్వటం వల్ల బంగారం ధర ఇంకా పెరుగుదల నమోదు చేసుకుంటుంది ప్రతిరోజు. కొందరైతే ఈ యుద్ధం వల్ల ఎఫెక్ట్ అవుతుంది బంగారం ధరకి అంటున్నారు, మరి తగ్గుతుంది అంటున్నారు, కానీ తగ్గేదే లేదంటుంది. ప్రతిరోజు రికార్డుని బ్రేక్ చేస్తుంది బంగారం ధర. మరి ఇలా ఎంతకాలం ఉంటుందో చెప్పలేం ఫ్రెండ్స్. మనమైతే మన ఛానల్లో ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ప్రతిరోజు వీడియోస్ ద్వారా అప్లోడ్ చేయబడుతుంది. మీరు చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు Vijayawada మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసేద్దామా ఫ్రెండ్స్. మరి ఈ రోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 90,440 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే స్థాయిలో బంగారం మరియు వెండి ధరలు ఉన్నాయి. ఇంక ఈ రోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 98,670 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 74,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే ఒక కేజీ వెండి ధర వచ్చేసి 1,10,900 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్ పొందొచ్చు.